అందరికీ నమస్కారం అండి. ఏపీ ఉద్యోగులకు డిఏ అరియర్స్ జమ అవుతున్నాయి. సిపిఎస్ ఉద్యోగుల డిఏ అరియర్స్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టి గ్రీన్ ఛానల్లో ఉన్నటువంటి ఏపీ సెక్రటరియట్ వారికి జమ అయ్యాయి. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగులందరికీ 90% బకాయిలు నగదుగా పడే అవకాశం కూడా ఉంది. ఇక ఏపీ సెక్రటరియట్లో పనిచేస్తున్న వారందరికీ ఈ నగదు జమ అయ్యాయి. 2018వ సంవత్సరం డిఏ బకాయిలు సెక్రటరియట్ వారికి ఒక్కొక్కరికి వారి బేసిక్ పేను బట్టి 40,000 నుంచి 75,000 వరకు అకౌంట్లో జమ చేశారు. గత ప్రభుత్వ హయాంలో సెక్రటరియట్ సిపిఎస్ ఉద్యోగుల సంఘం వారు డిఏ అరియర్ ఇవ్వట్లేదని కేసు వేశారు. గత ప్రభుత్వ హయాంలో రాజ్భవన్ ఎంప్లాయీస్కి, High court ఎంప్లాయీస్కి అసెంబ్లీ ఎంప్లాయీస్ చెల్లించారు. ఇక High court వారు గతంలో సిపిఎస్ డిఏ అరియర్స్ ఇవ్వమని ఆదేశించింది. మేలో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు జరిగింది. మరియు సెప్టెంబర్ 8వ తారీఖున కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఉండటం వలన సిపిఎస్ సెక్రటరియట్ ఎంప్లాయీస్కి అరియర్స్ చెల్లించారు. అలాగే ఏ ఏ బకాయిలు జమ అయ్యాయి అంటే 2018కు చెందినవి 30 నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే 2019కి చెందినవి 30 నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఇక ఈ రెండు బకాయిలకి సంబంధించి 10 నెలలకి ఒకటి చొప్పున మొత్తం 6 బిల్లులు పెట్టారు. సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం ఈ బకాయిలే సెక్రటరియట్ ఉద్యోగులకు క్రెడిట్ అయ్యాయి. అలాగే పిఆర్సీలో కలపబడినవి అంటే 2019కు చెందిన 30 నెలల డిఏ బకాయిలు పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు. ఇక 2020కు చెందిన 18 నెలల డిఏ బకాయిలు కోవిడ్ పేరుతో మాఫీ చేశారు. 6 నెలల బకాయిలు పిఆర్సీ బకాయిలకి కలిపేశారు. అలాగే 2020కు చెందిన 12 నెలల డిఏ బకాయిలు కోవిడ్ పేరుతో మాఫీ చేశారు. అలాగే 6 నెలల బకాయిలు పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు. ఇక 2021కు చెందిన 6 నెలల బకాయిలు కోవిడ్ పేరుతో మాఫీ చేశారు. ఇవి కూడా 6 నెలల బకాయిలు పిఆర్సీలలో కలిపేశారు. ఇక జనవరి 2022, జూలై 2022, అలాగే జనవరి 2023, జూలై 2023 డిఏలు జీతంలో అయితే కలిపారు తప్ప బకాయిలు పెట్టుకునే అవకాశం ఇవ్వట్లేదు. అలాగే పిఆర్సీ అనంతరం పెండింగ్లో ఉన్న డిఏలు జనవరి 2024, జూలై 2024, జనవరి 2025, జూలై 2025 మొత్తం 4 డిఏలు ఇంకా ఇవ్వాల్సి ఉంది. అలాగే 5 డిఏల బకాయిలు పిఆర్సీలో కలిపారు. కానీ ఆ పిఆర్సీ బకాయిలు ఎప్పుడు పెట్టుకోవాలి అనేది తెలియదు. ఏది ఏమైనా కొంతమంది ఉద్యోగులకైనా డిఏ అరియర్స్ జమ కావడం శుభపరిణామం. అలాగే మిగిలిన డిపార్ట్మెంట్ల సిపిఎస్ ఉద్యోగులకు కూడా త్వరలోనే డిఏ అరియర్లు జమ కావాలని ఆశిద్దాం.